ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జనవరి పదహారు. దావీదు ఆ కళ్ళమును ఎడ్లను ఏబది తులముల వెండికి కొనెను. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశం కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. దావీదు జీవితంలో మరి ఒక సంతోషకరమైన దినము కలదు. అది దేవుడు దావీదును యెబూసీయుడైన అరౌనా కళ్ళమునకు తెచ్చిన దినమే. తాను శోధింపబడి తన బలము తన సైన్యము యొక్క సంఖ్యపై ఆధారపడి ఉన్నట్టు వారిని లెక్కించెను గనక దేవుడు అతనిని శిక్షించెను. యెబూసీయుడైన అరౌనా కళ్ళమునొద్ద దావీదు పశ్చాత్తాపపడెను. అది ఎంతో పరితాపకరమైన పాపమైనను దేవుడు దావీదును క్షమించెను. అందువలననే అది దావీదు జీవితంలో ఎంతో సంతోషకరమైన దినం. నీ జీవితంలో కూడా దేవుని చిత్తమునకు అవిధేయుడవై అంధుడవై చేసిన గొప్ప పాపము క్షమించబడిన దినము నిజంగా గొప్ప సంతోషకరమైన దినము కాదా? ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.